పంద్రా ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానే.
మా ఊర్లో అయితే ఒక ఐదారు మందికి అయింది అంతే.
ఎందుకు తేడా వచ్చిందంటే ఎందుకు కాలేదని చెప్తున్నారు మీకు?
ఇక చెప్తుర్రు, ఇవన్నీ తెమ్మంటారు. ఇంకా అవుతుందో పీకుతుందో ఏమో వాళ్ళకి ఎరుక ఇక.
ఆరు వందల ముప్పై రెండు మందిలో పద్నాలుగు మందికి వర్తించింది.
తెలంగాణలో రైతు రుణమాఫీపై తాజాగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మరోసారి రాజకీయ దుమారం రేపుతున్నాయి. రైతు రుణమాఫీ అందరికీ చేశాం, ఎక్కడైనా రైతులకు రుణమాఫీ జరగకుండా ఉంటే హరీష్ రావు, కేటీఆర్ వారి వివరాలను సేకరించాలి, ఆ జిల్లా కలెక్టరేట్ గ్రీవెన్స్ సెల్కు ఇవ్వాలి అంటూ తాజాగా సీఎం రేవంత్ రెడ్డి మాటలు రుణమాఫీ అగ్గిని మళ్లీ రాజేశాయి.
తెలంగాణ రాజకీయాల్లో రైతు రుణమాఫీ పెను దుమారాన్నే రేపుతోంది. అనుకున్న మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేశాము, రాజీనామా చేస్తాన్న హరీష్ రావు వెంటనే రాజీనామా చేయాలంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు సీఎం రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. అయితే మీరు రుణమాఫీ చేసినట్టుగా తెలంగాణలో ఏ గ్రామానికైనా రండి, నేను మీతో వస్తా, రుణమాఫీ చేసినట్టుగా పూర్తి స్థాయిలో మీరు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తానంటూ కూడా హరీష్ రావు చెప్తున్నారు. ఈ కథ అంతా కూడా నడుస్తూనే ఉంది, గత కొద్ది రోజులుగా మీడియాలో కూడా చూస్తూనే ఉన్నారు. ఎందుకని ఈ గందరగోళం? నిజంగా రుణమాఫీ జరిగిందా తెలంగాణ రైతులకు, జరగలేదా? జరిగితే హరీష్ రావు ఎందుకు అలా అంటున్నారు? మనం బౌరంపేటలో ఉన్నాం, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం, ఇది బౌరంపేట గ్రామం. ఈ గ్రామంలో మనం రైతులతో మాట్లాడదాం. నిజంగా రుణమాఫీ జరిగిందా, జరగలేదా? జరగకపోతే ఎందుకు జరగలేదు, కారణాలేంటి? క్షేత్రస్థాయిలో రుణమాఫీ వివాదంపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం, రండి.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని బౌరంపేట సొసైటీ అతిపెద్ద రైతు సొసైటీ. ఇక్కడి నుంచే పదమూడు గ్రామాల రైతులు ఏటా పంట రుణాలను పొందుతారు. అయితే తెలంగాణ ప్రభుత్వానికి ఈ గ్రామం పెను సవాలే విసురుతోంది. ఈ సొసైటీ పరిధిలో ఏకంగా తొంభై శాతం పైగా రైతులకు అర్హత ఉన్నా రుణమాఫీ జరగలేదు. బౌరంపేట సొసైటీపై ABP దేశం ప్రత్యేక కథనం. బౌరంపేట, దుండిగల్, గాగిలాపూర్, డి పోచంపల్లి, మల్లంపేట్, నిజాంపేట్, గాజుల రామారం, సూరారం, కుత్బుల్లాపూర్, జీడిమెట్ల ఇలా పదమూడు గ్రామాల రైతులకు ఈ బౌరంపేట కోఆపరేటివ్ సొసైటీ రుణాలే పంట సాగుకు ఆధారం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోనే బౌరంపేట అతిపెద్ద రైతు సొసైటీ. రైతు రుణమాఫీపై ఇక్కడ రైతులను పలకరించింది ABP దేశం. డి పోచంపల్లికి చెందిన ఈ రైతు పేరు విజేంద్ర రెడ్డి. తొంభై తొమ్మిది వేలు పంట రుణం తీసుకున్నాడు. ఏమంటున్నాడో మీరే చూడండి.
నేను రుణం తీసుకుంది తొంభై తొమ్మిది వేలు, అక్షరాలు తొంభై తొమ్మిది వేలు అండి. ఇప్పటివరకు నాకు ఎలాంటి రుణమాఫీ కాలేదు. ఇప్పుడు గ్రీన్ సెల్ కావాలండి, నేను అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చాను.
ఎందుకు అవ్వలేదండి రుణమాఫీ? ఏమన్నారు వాళ్ళు?
అదే వా- పోతే అప్లికేషన్ చూశారు, చూసి పోర్టల్లో ఏదో ప్రాబ్లం ఉంది అది అని చెప్తున్నారు. అది ఏది సరిగా మనకు చెప్పలేరు క్లారిటీగా. చేస్తాను, అప్లికేషన్ ఇచ్చి వెళ్ళండి అని చెప్పారు.
సమస్య ఏంటో చెప్పలేదా? ఎందుకు ఆగిందో?
చెప్పలేరు. ఇప్పటికి ఎన్నోసార్లు వచ్చాను కూడా, అడిగితే ఇది మేము చూస్తున్నాం చూస్తున్నాం అని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ నేను మధ్యాహ్నం వచ్చాను. వస్తే అప్లికేషన్ ఇవ్వాలి మీరు కంపల్సరీ, ఇస్తే దాని ప్రకారం ఏం చేంజ్ ఏమైనా చేంజెస్ ఉంటే చేస్తామని చెప్పారు. ప్రజెంట్ వచ్చి ఇవ్వడానికి వచ్చాను. ఇది సార్, ఇది Aadhaar card, passbook, xerox.
ఏమేమి ఇవ్వమంటున్నారు application?
Dundigal గ్రామానికి చెందిన మరో రైతు పేరు చంద్రారెడ్డి. గ్రామంలో ఏడు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. గత సీజన్లో బౌరంపేట సొసైటీ నుంచి లక్ష రూపాయలు పంట రుణం తీసుకున్నాడు. ఇప్పుడు ఏమైంది కాకా అంటే ఇది సమాధానం.
నాకు ఏడు ఎకరాలు ఉంది.
రుణం తీసుకున్నావా? రుణం తీసుకున్నావా మొన్న? లోన్ లోన్ ఎంత తీసుకున్నావు?
తీసుకున్నాము. లక్ష లక్ష
లక్ష. మరి రుణమాఫీ అయిందా?
మాపయిందట, మాపయింది.
రుణమాఫీ అయింది.
తీసుకున్నా, లక్ష తీసుకున్నా.
ఎలా తెలిసింది రుణమాఫీ అయినట్టు నీకు? ఎవరు చెప్పారు ఏంటి?
ఇప్పుడు మా కొడుకు అంటుండు కానీ నేను పోలేను కదా, ఆయనే పోయి కట్టి వచ్చిండు, మాకు అయింది ఆయన అంటుండు. మూడు లక్షల మూడు వేల ఏడు వందల నాలుగు వందలు కట్టాం. ఆరు నెలలకు ఒకసారి కట్టాం. కట్టి మొన్న మొన్న ఏడు వేలు చిల్లర కట్టాం, మాపు అయిపోయింది అన్న.
మాఫీ అయిపోయిందని చెప్పారు బ్యాంక్ నుంచి కూడా, ఇంకా కట్టక్కర్లేదని చెప్పారు.
బౌరంపేట గ్రామానికి చెందిన ఈ రైతు పేరు విజయారెడ్డి. బౌరంపేట సొసైటీలో లక్ష నలభై వేల పంట రుణం తీసుకున్నారు. కానీ మూడు దశల్లోనూ ఈ రైతుకు రుణమాఫీ జరగలేదు.
ఎస్బీఐ దాంట్లో ఒక లక్ష నలభై వేలు తీశాను క్రాప్ లోన్. తీస్తే మొన్న ఇంట్రెస్ట్ కూడా కట్టేసిన, రెండు నెలలు అయిపోతుంది, అది కాలేదు.
ఓకే,
ఇక్కడ కూడా రెండు సార్లు ఇంట్రెస్ట్ కట్టినా సొసైటీలో, ఇక్కడ కూడా కాలేదు, అక్కడ కాలేదు. అక్కడ కౌడిపల్లె తీసిన, అక్కడ కూడా ఇంట్రెస్ట్ కట్టినా, అక్కడ కూడా కాలేదు కాలేదు.
రుణమాఫీ కాలేదు.
మూడు దోలుతాను తీస్తే మూడు దోలుతాను ఒక్క తన కూడా కాలేదు,
మూడు దశల్లో ఒక్కసారి కూడా మీకు రుణమాఫీ కాలేదు.
ఒక్క తన కూడా కాలేదు కాలేదు.
మూడు దశల్లో. ఓకే, ఏం చెప్తున్నారు మీరు? అడిగారా అధికారులు ఏమన్నారు?
అడిగితే ఏడికి అగ్రికల్చర్ ఆఫీస్ కోరి అంటారు. ఆ అగ్రికల్చర్ ఆఫీస్ పోతే మళ్ళీ మళ్ళీ అడిగిచ్చిరా అని ఆ మాధవరెడ్డి అగ్రికల్చర్ మాధవరెడ్డి అంటున్నాడు. మళ్ళీ అడిగిచ్చిరా అది ఇది అని ఆయన అంటుండు. మళ్ళీ ఏంది ఇక్కడ వచ్చి అడిగితే అవుతుంది, అవి తిక్కమక్క పడ్డాయి, అవి కరెక్ట్ లేవు అట్లా అని సూసైడ్ బ్యాంక్ వాళ్ళు అంటారు. ఎస్బీఐ వాళ్ళు ఏమో మళ్ళీ అడగకు అగ్రికల్చర్ ఆఫీస్కి పోయాడు కానీ బ్యాంక్ వాళ్ళు అంటున్నారు అట్లా.
ఇప్పుడు రైతుల్లో రేవంత్ రెడ్డి ఇప్పుడు రుణమాఫీ చేసామని చెప్తున్నాడు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమో చేయలేదన్నారు.
అవును.
అసలు రైతుల్లో ఈ రుణమాఫీ మీద ఎలాంటి అభిప్రాయం ఉంది?
ఇప్పుడు ఎట్లుందంటే వాళ్ళేమో ఏం చెప్తారు, మొత్తము ఓసారి రేషన్ కార్డు అంటారు, ఒకసారి రేషన్ కార్డు ఉన్నోళ్ళకి లేని వాళ్ళకి అని మొత్తం చెప్తారు, మొత్తం అందరికని చెప్పారు. ఇప్పుడు ఎంతమంది మా ఊర్లో అయితే ఒక ఐదారు మందికి అయింది అంతే. వాళ్ళని అడిగితే ఏమంటారు, మొత్తము ఒక అవి కరెక్ట్ లేవు, అవి సరి చేసి మేము మాఫ్ చేస్తాం అన్నట్టు అంటారు బ్యాంక్ వాళ్ళు, అంతే.
రైతులకి మేలు జరిగిందా? రుణమాఫీ మీద ఆశలు పెట్టుకున్న రైతులకి ఏమైనా మేలు జరిగిందని భావిస్తున్నారా రైతులు? రుణమాఫీ
ఇప్పుడైతే ఇక్కడైతే మా దిక్కు ఏమీ కాలేదు, ఎవరికి ఏమీ మొత్తం నష్టంలో ఎవరు కానీ ఇంతవరకు అయితే వాళ్ళకు ఎవరికైతే కాలేదు ఇంతవరకు. ఏదో ఐదారు మందికి అయిందంటారు కానీ అది ఎవరికి కానేలేదు ఇంకా.
ఏం కోరుకుంటున్నారు రైతులు ఈ ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు రుణమాఫీ మీద?
రుణమాఫీ అంటే ఇప్పుడు చేస్తేనే ప్ర ప్రభుత్వము మళ్ళీ ఒకసారి నెక్స్ట్ వస్తారు, చేయకూడదు అనుకో మళ్ళీ ఇంకో ప్రభుత్వానికి పోతారు జనాలు.
ఇదే గ్రామానికి చెందిన మరో రైతు అశోక్. ఈ రైతు ఇరవై ఎనిమిది వేలు పంట రుణం తీసుకున్నాడు. తాజాగా ఆగస్టు నెలలో విడుదలైన రైతు రుణమాఫీతో ఇతని పంట రుణం పూర్తిగా మాఫీ అయింది.
మాకు పోనీ ముప్పై రెండు గుంటలు ఉంటుంది.
రుణమాఫీ తీసుకున్నారా మీరు? అంటే లోన్ ఎంత తీసుకున్నారు? రుణమాఫీ అయిందా? అయితే ఎంత అయింది ఏంటి?
నేను ఇరవై ఎనిమిది వేలు తీసుకున్నా, రుణమాఫీ అయింది,
మొత్తం అమౌంట్ అయిందా?
మొత్తం అమౌంట్ అయింది.
ఎలా కన్ఫర్మేషన్ ఎలా తెలిసింది మీకు ఏంటో మాఫీ అని?
మాఫీ అయినాక నేను నాకు మిస్సెస్ పంపించారు, నా కొడుకు చూసిండు, చూసినాక కూడా వేరేటోళ్ళు చెప్పారు.
ఏమని?
నేను మళ్ళీ పోయి అడిగితే అయ్యింది అన్నారు, వడ్డీ కట్టమన్నారు. ఎంత అయిందంటే పన్నెండు వందల పది రూపాయలు వచ్చింది మిత్తి. మిత్తి కట్టి పోయి బుక్ తెచ్చుకున్నాం.
ఓకే, ఇప్పుడు మీకు బ్యాంకులో లోన్ లేదు?
ఓకే, లోన్ లేదు అంటే మళ్ళీ తీసుకోమన్నారు, కానీ నేను తర్వాత తీసుకుంటానని వచ్చింది.
అదే పాత లోన్ అయితే క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
బలరాం రెడ్డి అనే ఈ రైతు ఎనభై వేల రూపాయల పంట రుణం తీసుకున్నాడు. కానీ మూడు దశల్లోనూ రుణమాఫీ జరగలేదు. అదేమని అడిగితే ఇదిగో ఇలా అన్ని జిరాక్స్లు తీసుకురమ్మన్నారని అంటున్నాడు.
ఎనభై ఎనభై వేలు లోన్ తీసుకున్నా, రుణమాఫీ కాలే ఇంకా.
ఎనభై వేలు తీసుకున్నారు, రుణమాఫీ కాలేదు. ఏం చెప్తున్నారు అధికారులు అడిగితే?
అధికారులు అడిగితే ఈ ప్రా ఈ ప్రాసెస్ అంతా చెప్తున్నారు, ఈ జిరాక్స్లు ఇవన్నీ అడుగుతున్నారు.
చూపించండి. Okay,
Ration card xerox, ration card ఎంతమంది ఉంటే అంతమంది అంతమంది జిరాక్స్లు అడుగుతున్నారు.
ఎందుకు తేడా వచ్చిందంటే ఎందుకు కాలేదని చెప్తున్నారు మీతో?
ఇక చెప్తున్నారు, ఇవన్నీ తెమ్మంటారు. ఇంకా అవి అవుతుందో పీకుతుందో ఏమో వాళ్ళకి ఇక ఇవన్నీ తీసుకురమ్మంటారు.
అవన్నీ తీసుకురమ్మంటున్నారు. చూపి ముందు చూపించండి సార్. ఇలా
ఇవన్నీ రేషన్ కార్డు ఎంతమంది ఉంటే అంతమంది జిరాక్స్లు ఇవ్వాలంట.
ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళందరూ రేషన్ కార్డు జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్లు.
ఆధార్ కార్డు జిరాక్స్
ఎప్పుడు వస్తుంది అంటున్నారు మరి మీకు రుణమాఫీ ఎప్పుడు అవుతుంది అంటున్నారు?
ఏ ఎప్పుడు వచ్చేది తెలియదు ఇక.
ఇలా మీరు చూసిన రైతుల్లో కొందరు రుణమాఫీ జరిగిందని చెబుతుంటే మరికొందరు మూడు దశల్లోనూ ఒక్క పైసా కూడా మాఫీ కాలేదు అని చెబుతున్నారు. మొత్తం బౌరంపేట సొసైటీ పరిధిలో పదమూడు గ్రామాలకు చెందిన ఆరు వందల ముప్పై రెండు మంది రైతులు పంట రుణాలు తీసుకున్నారు. అందరూ రుణమాఫీకి అర్హత ఉన్నవాళ్లే. కానీ మూడు దశల్లో జరిగిన రుణమాఫీ వల్ల ప్రయోజనం పొందింది మాత్రం కేవలం పద్నాలుగు మంది రైతులు మాత్రమే. ఈ ఒక్క సొసైటీ పరిధిలోనే ఇంకా ఆరు వందల పద్దెనిమిది మందికి రుణమాఫీ జరగాల్సి ఉంది. వింటుంటేనే ఆశ్చర్యంగా అనిపిస్తోంది కదూ. ఇదే విషయాన్ని వ్యవసాయ శాఖ అధికారులతో మాట్లాడి వివరణ తీసుకునే ప్రయత్నం చేసింది ABP దేశం. వారి మాటల్లోనే వినండి.
సో దాంట్లో మొదటి దశలో పదకొండు మందికి, రెండవ దశలో ఒక్కరికి, మూడవ దశలో ఇద్దరికి, మొత్తంగా పద్నాలుగు మందికి మూడు దశల్లో కలిపి పద్నాలుగు మందికి రైతు రుణమాఫీ వర్తించింది. సో దీంట్లో ఏ ఆరు వందల ముప్పై రెండు మందిలో పద్నాలుగు మందికి వర్తించింది.
ఎంతమందిలో
మిగతా వాళ్ళది ఆరు వందల పద్దెనిమిది మందిది సో ఇతర సమస్యల కారణంగా, అంటే ఆధార్లోని పేరు మిస్మ్యాచ్లు, కుటుంబ సభ్యుల నిర్ధారణ, కొన్ని సవరణలు చేయడానికి మేము ఇక్కడే మనము కోఆపరేటివ్ బౌరంపేట బ్రాంచ్లోనే మనము నేను అగ్రికల్చర్ ఆఫీసర్గా ఈ ఇష్యూస్ను గ్రీవెన్స్ అన్నీ కూడా ఫార్మర్స్ నుంచి తీసుకొని ఈ సవరణలను అనుకున్నటువంటి, అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఫార్మరు తన ఆధార్ కార్డుతో సెర్చ్ చేసినప్పుడు ఆధార్లోని పేరు మరియు రుణపాతి మాఫీలోని పేరు వేరుగా ఉన్నది అన్నప్పుడు ఆ ఫార్మర్కు మనము ఆధార్ కార్డుతో పాటు ఇతర ప్రూఫ్ డ్రైవింగ్ లైసెన్స్ కానీ మరి ఓటర్ కార్డుని కానీ తీసుకొని బ్యాంక్ స్టేట్మెంట్, పట్టదారు పాస్ పుస్తకము మరియు క్రాప్ లోన్ అకౌంట్ యొక్క స్టేట్మెంట్ తీస్తూ మనము యాప్ లింక్ యాప్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మనం స్కాన్ చేసేసి అప్లోడ్ చేస్తాము. వీరందరికీ కూడా ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉన్నది, వీళ్ళందరికీ కూడా అర్హులు పడుతుంది.
అయితే ప్రధానంగా వీళ్ళ లోన్స్ అన్నీ కూడా ఎంత అయ్యా సార్, ఎంత ఉంది అంటే ఒక్కొక్కరి సుమారుగా ఎంత లోన్ తీసుకున్నారు యావరేజ్గా, మొత్తం ఎంత అయింది, ఎంత అమౌంట్ మీకు క్రెడిట్ అయింది సార్?
ఇప్పుడు సుమారుగా ఈ బ్యాంక్ బ్రాంచ్లో ఒక లక్ష అరవై వేలు అనేది హయ్యర్ సైడ్ ఇచ్చినటువంటి క్రాప్ లోన్స్. సో రిమైనింగ్ అంటే మూడు దశల్లో మ్యాక్సిమం అయిపోవాల్సింది, కానీ ఈ రెక్టిఫై చేయాల్సిన మిస్టేక్స్ వల్ల ఓన్లీ మీ కుటుంబ సభ్యుల నిర్ధారణ కావచ్చు, ఆధార్లోని పేరు మిస్మ్యాచ్ కావచ్చు, లేదా పట్టపుస్తకం లేకపోవడం అని కావచ్చు, లేదా నో డాట్ అనే ఫోన్ రిమార్క్ వస్తుంది. ఇలాంటి ముప్పై మూడు రకాల రిమార్క్స్ ఫైండ్ అవుట్ అవుతున్నాయి.
ఎక్కడైనా వంద మందిలో ఓ పది లేదా ఇరవై మందికి సాంకేతిక కారణాలతో రుణమాఫీ జరగలేదు అనుకుంటే సరే, కానీ ఈ బౌరంపేట సొసైటీ పరిధిలో మొత్తం ఆరు వందల మందికి పైగా రైతులు అర్హత ఉంటే కేవలం పద్నాలుగు మందికి రుణమాఫీ జరగడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అధికారులు చెబుతున్న సాంకేతిక కారణాలు చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఇదిగో ఇలా రైతు రుణమాఫీ పోర్టల్లో రైతు ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయగానే రైతు పేరుకు బదులు వేరు వ్యక్తుల పేర్లు, అది కూడా ఏమాత్రం వీరికి సంబంధం లేని అపరిచిత వ్యక్తుల పేర్లు, చిరునామాలు వస్తున్నాయి. ఇలాంటి టెక్నికల్ సమస్య గతంలో ఎప్పుడూ చూడలేదని వ్యవసాయ అధికారులు సైతం ఆశ్చర్యపోతున్నారు.
పద్నాలుగు మందికి నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు మాఫీ మాఫీ అవ్వడం జరిగింది. సో ఆరు వందల ముప్పై రెండు రైతులకు మొత్తం రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షల వరకు రుణమాఫీ కావాల్సి ఉంది. సో ఆ రుణమాఫీకి సంబంధించిన గ్రీవెన్సెస్ను మనం టేకప్ చేస్తూ వాటిని కూడా పరిష్కరిస్తున్నాం.
అంటే రెండు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు అంటే ఆల్మోస్ట్ మూడు కోట్ల దగ్గరలో ఎంత అయింది సార్ మీకు, ఎంత రిలీజ్ అయింది?
ఇప్పుడు two four four lakhs thirty one thousand.
Four lakhs. Okay okay sir. అయితే ఇప్పుడు మీరు గ్రీవెన్స్ ఈ ఇంతమంది అంటే దాదాపు ఆరు వందల పైచిలకు ఈరోజు రుణమాఫీకి అర్హత ఉన్నప్పటికీ కూడా రాని పరిస్థితి పదమూడు గ్రామాల్లో. దీన్ని ఏ విధంగా మీరు షార్ట్ అవుట్ చేయబోతున్నారు, ఏ విధంగా రైతులకి మీరు న్యాయం చేయబోతున్నారు?
అంటే యాజ్ పర్ గైడ్ లైన్స్ రుణమాఫీ కింద జివో ఫైవ్ సిక్స్ సెవెన్ ప్రకారము దాంట్లో ఎవరు ఎలిజిబిలిటీ మనకు దీంట్లో అప్ టు టూ ల్యాక్ రైతు కుటుంబానికి అంటే భార్య భర్త కలిపి భార్య భర్త మైనర్ అయి మ్యారేజ్ కాకున్నటువంటి మేజర్ అయినట్టు మ్యారేజ్ కానీ వాళ్ళు ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేస్తాం. ఇందులో ఇద్దరికి ఉన్న రుణము, ముగ్గురికి ఉన్న అప్ టు టూ ల్యాక్స్ వరకు కుటుంబానిగా కన్సిడర్ చేసేసి రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు మేము ఈ దాంట్లో ప్రతి వారికి అప్లికేషన్ ఫామ్ను అన్ని గ్రామ పంచాయతీలలో ప్లస్ మన సొసైటీ పరిధిలో కానీ జిరాక్స్ సెంటర్లో కానీ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. దీన్ని మూడు దుండిగల్లో ప్లస్ ఇక్కడ మన బౌరంపేటలో రెండు కౌంటర్ సెల్లుగా పెట్టి గ్రీవెన్స్ సెల్ను గ్రీవెన్స్ను తీసుకోవడం జరుగుతుంది.
ఇది కేవలం బౌరంపేట కోఆపరేటివ్ సొసైటీలో రుణమాఫీపై వాస్తవ పరిస్థితి. తెలంగాణ వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉందని చెప్పలేం. కొన్ని చోట్ల పూర్తి స్థాయిలో రుణమాఫీ జరిగి ఉండొచ్చు. కానీ ఎక్కువ శాతం రైతులు ఎదుర్కొంటున్న సమస్యకు మాత్రం బౌరంపేట ప్రత్యక్ష సాక్ష్యం.
ఇప్పటివరకు కూడా అధికారుల అనుభవంలోనే ఇలాంటి సాంకేతిక పరమైన సమస్యలు వాళ్ళు ఎప్పుడు కూడా చూడలేదని మనతో చెప్పడం జరిగింది. అంటే ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డులో ఉన్న పేరు అక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఉన్న బ్యాంక్ ఇచ్చిన లిస్ట్లో ఉన్న పేరు ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వట్లేదు. ఇలా రకరకాల కారణాలతో ఆరు వందల పద్దెనిమిది మంది రైతులకు బౌరంపేట సొసైటీ పరిధిలో రుణాలు మాఫీ కాకుండా ఆగిపోయిన పరిస్థితి. ఇలా ఈ సొసైటీ పరిస్థితి మాత్రం ఇలా ఉంది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎంతమంది ఉన్నారా ఒక్కొక్క సొసైటీలో అంటే కాదు, కొన్ని చోట్ల ఎక్కువ మందికి జరిగింది, కొన్ని చోట్ల చాలా తక్కువ మందికి జరిగింది. ఇక్కడ మూడు కోట్ల రూపాయలు ఈ సొసైటీ పరిధిలో, బౌరంపేట సొసైటీ పరిధిలో రుణాలు మాఫీ కావాల్సి ఉండగా కేవలం నాలుగే లక్షలు మాత్రమే, నాలుగు లక్షల రూపాయలు మాత్రమే రుణమాఫీ జరిగింది. అంటే ఎంత తక్కువ శాతం రుణమాఫీ జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. దీనికి ప్రభుత్వం చెప్తున్న కారణాలు ఒకటి, మరోపక్క ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు ఒకటి. మొత్తానికి క్షేత్రస్థాయిలో రైతులైతే రుణమాఫీ విషయంలో అతి తక్కువ మందికి మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇంకా జరగాల్సి ఉంది, చాలామందికి రుణమాఫీ చేయాల్సి ఉంది అనేక గ్రామాల్లో. ఇది రుణమాఫీపై వాస్తవ పరిస్థితులు. శేషు, ABP Desam, Hyderabad.